Hello, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. తెలంగాణ తల్లి నమూనా రెడీ. ఆకుపచ్చ చీర, చేతిలో వరి మొక్కజొన్న కంకులు, పీఠంపై పిడికిలు, మెడలో గుండ్ల కంటే తెలంగాణ సగటు మహిళా రూపం. ఎల్లుండి సెక్రటేరియట్లో 17 అడుగుల విగ్రహావిష్కరణ. రేపు ట్యాంక్ బండిపై ఎయిర్ షో. ఘనంగా ప్రజాపాలన ఏడాది ఉత్సవాలు. ఏర్పాట్లపై CS Santikumari review. Benefit షోలు బంద్. మీకోసం జనం ప్రాణాలు తీస్తారా? మహిళ చనిపోయిన సినిమా హీరో స్పందించరా? పుష్ప 2 టీంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. రాజ్యసభలో నోట్ల కట్ట. రాజ్యసభలో కాంగ్రెస్ ఎంపీ అభిషేక్ మను సింఘ్వి సీటు వద్ద 500 నోట్ల కట్ట బండల్ దొరికింది. దీనిపై అధికార ప్రతిపక్షాల మధ్య సభలో మాటల యుద్ధం జరిగింది. ఈ ఇష్యూపై చైర్మన్ విచారణకు ఆదేశించగా విచారణ పూర్తి కాకముందే సభ్యుడి పేరు ఎలా చెప్తారని ప్రతిపక్షం ప్రశ్నించింది. ఫామ్ హౌస్కు కేటీఆర్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శుక్రవారం ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్కు వెళ్లారు. పార్టీ అధినేత కేసీఆర్తో సమావేశమయ్యారు. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కేసీఆర్తో కేటీఆర్ చర్చించినట్లు తెలిసింది. వడ్డీ రేట్లు మారలే. జీడిపి గ్రోత్ పడిపోవడం, ఇన్ఫ్లేషన్ పెరుగుతుండడంతో పాటు రూపాయి విలువ క్షీణిస్తుండడంతో ఆర్బీఐ వడ్డీ రేట్లను మార్చలేదు. కానీ బ్యాంకులు మెయింటైన్ చేయవలసిన క్యాష్ రిజర్వ్ రేషియో సిఆర్ఆర్ను తగ్గించింది. నేరగాళ్లకు నో ప్రోటోకాల్. వాళ్ళు రాజకీయ నాయకులైనా సరే సీఎం రేవంత్ రెడ్డి పోలీసులతో అమర్యాదగా ప్రవర్తిస్తే క్షమించేది లేదని హెచ్చరిక. ఎవరైనా స్టేషన్కు వచ్చి డబ్బు దర్పం ప్రదర్శిస్తే చక్కగా బొక్కలు వేయండి. పేదలు బాధితులపై మాత్రమే సానుభూతి చూపండి. పోలీసుల పేరు వింటేనే క్రిమినల్స్ భయపడేలా చేయండి. హోంగార్డులకు ఎర్త్ కార్డులు, మరణిస్తే 5 లక్షల పరిహారం, ట్రాన్స్జెండర్లకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, డ్రగ్స్, సైబర్ క్రైమ్ కేసుల విచారణకు ఫాస్ట్ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేస్తామని వెల్లడి. హోంశాఖ ప్రజాపాలన విజయోత్సవాల్లో పాల్గొన్న సీఎం. అన్ని రంగాల అభివృద్ధికి విజన్ డాక్యుమెంట్ 2027 టార్గెట్తో రూపొందిస్తున్నాం. డిప్యూటీ సీఎం బట్టి 2035 నాటికి 40,000 మెగావాట్లు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తికి ప్లాన్. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లలో ప్రజలపై 14,000 కోట్ల అదనపు భారం. గత బీఆర్ఎస్ సర్కార్ అధిక రేటుకు టెండర్ ఇవ్వడం, నిర్మాణాల్లో జాప్యాలు చేయడమే కాకుండా కారణం. నేటి నుంచి యాదాద్రి కొత్త యూనిట్లో కరెంటు ఉత్పత్తి. గృహజ్యోతితో 49 లక్షల కుటుంబాలకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని వెల్లడి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వీసీగా ఘంటా చక్రపాణి, జేఎన్టీయూ ఇన్ఛార్జిగా వీసీగా బాలకృష్ణారెడ్డి ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర సర్కార్. కోర్టుల జోక్యంతో నియామకాల్లో జాప్యం. గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు కుదరదు సుప్రీంకోర్టు. హైకోర్టు తీర్పుపై గతంలో సుప్రీం ఆశ్రయించిన అభ్యర్థులు పిటిషనర్లు మెయిన్స్ క్వాలిఫై కాలేదని పేర్కొంటూ పిటిషన్ కొట్టేసిన బెంచ్. రాష్ట్రానికి 7 నవోదయ స్కూళ్లు. కేంద్ర కేబినెట్ నిర్ణయం. దేశవ్యాప్తంగా 7 రాష్ట్రాల్లో 28 కొత్త నవోదయ ఏర్పాటు, 85 కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటుకు ఆమోదం.
ఢిల్లీ బార్డర్లో టెన్షన్, రైతుల మార్చును అడ్డుకున్న పోలీసులు. శంభు బార్డర్ వద్ద తోపులాట, టీఆర్ గ్యాస్ పై ప్రయోగం, పలువురు రైతులకు అస్వస్థత, మార్చు తాత్కాలికంగా రద్దు. అసైన్ భూములపై హక్కులు త్వరలో నిర్ణయం తీసుకుంటాం, పొంగులేటి. కొన్ని చోట్ల పొజిషన్లో పేదలుంటే రికార్డులు ధనవంతుల పేర్లపై ఉన్నాయి. అట్లాంటి భూములపై పేదలకు పట్టాలు. ధరణి పేరుతో ప్రభుత్వ భూములు కబ్జా చేసిండ్రు, వాటిపై ఎంక్వైరీ చేయిస్తున్నాం. వీఆర్ఓలో అర్హత ఉన్న 1000 మందిని సర్వేయర్లుగా తీసుకుంటాం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఆర్ఓఆర్ చట్టం, ఇందిరమ్మ ఇండ్ల అర్హత జాబితా ఒకేసారి తయారు చేస్తాం. వెలుగు ఇంటర్వ్యూలో మంత్రి వెల్లడి. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. తప్పు చేస్తే ప్రోటోకాల్స్ ఉండవు. నేరగాళ్లు భయపడేలా పోలీసింగ్ చేయాలి. బాధితులతో మాత్రమే ఫ్రెండ్లీగా ఉండాలి. ఈ ప్రభుత్వంలో పోలీసులకు స్వేచ్ఛ ఉంటుంది. హోంగార్డుల రోజువారీ వేతనం 1000కి పెంపు. ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల పరిహారం. సైబర్ నేరాలు, డ్రగ్స్ కేసులకు ఫాస్ట్రాక్ కోర్టులు. పోలీస్ శాఖ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. హోంగార్డుల రైజింగ్ డే సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి బొనంజా ప్రకటించారు. వారికి ప్రస్తుతం ఉన్న 921 రోజువారీ వేతనాన్ని 1000కి పెంచారు. హోంగార్డులు ప్రమాదవశాత్తు చనిపోతే గతంలో నష్టపరిహారం ఉండేది కాదు. ఇప్పుడు 5 లక్షల ఎక్స్ గ్రేషియా ప్రకటించారు. వీక్లీ పరేడ్ అలవెన్సులు 100 నుంచి 200కు పెంచారు. ప్రభుత్వ ఉద్యోగులకున్న రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని జనవరి 1 నుంచి హోంగార్డులకు వర్తింపజేస్తామని వెల్లడించారు. పోలీస్ శాఖ ఆయుధాల ప్రదర్శనలో తుపాకీని పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. 17 అడుగుల తెలంగాణ తల్లి విగ్రహం 9న ప్రతిష్టాపనకు రంగం సిద్ధం. నమూనా చిత్రాన్ని విడుదల చేసిన ప్రభుత్వం. ప్రభుత్వం విడుదల చేసిన తెలంగాణ తల్లి విగ్రహ నమూనా. యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రాలతో 14,140 కోట్ల అదనపు భారం. నేడు యాదాద్రి పవర్ ప్లాంట్లలో ఉత్పత్తి ప్రారంభం. తెలంగాణ విజన్ డాక్యుమెంట్ 2047 తయారు చేస్తున్నాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అన్నదాతలపై బాష్ప వాయువు, గాయపడిన కర్షకులు ఆసుపత్రికి తరలింపు. నిలిచిన రైతుల చెలో ఢిల్లీ. సంయుక్త కిసాన్ మార్చ్, కిసాన్ మజ్దూర్ మోర్చా భేటీలో తేలనున్న తదుపరి కార్యాచరణ. పంజాబ్ హర్యానా సరిహద్దు ప్రాంతం శంభులో రైతులపైకి బాష్పవాయువు ప్రయోగిస్తున్న పోలీసులు. కొత్త మార్గాల్లో సింగరేణి విస్తరణ. అరుదైన మూలకాలు, ఖనిజాల గనులపై దృష్టి. 3 కన్సల్టెంట్ సంస్థల నియామకానికి కసరత్తు. తెలంగాణకు 7 నవోదయ విద్యాలయాలు. కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ నిర్ణయం. 16కు చేరిన పాఠశాల సంఖ్య. రాజ్యసభలో కరెన్సీ కలకలం. కాంగ్రెస్ ఎంపీ సింఘ్వి సీటు వద్ద కనిపించిన నోట్ల కట్ట. దర్యాప్తుకు ఆదేశించనున్న చైర్మన్ ధన్ఖడ్. అధికార విపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధం. అది తన డబ్బు కాదన్న సింఘ్వి.
నేడు భాజపా పోరు సభ. హాజరు కానున్న జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతాం బండి సంజయ్. 300కే ఇంటర్నెట్ కనెక్షన్. మొదటి దశలో 2096 గ్రామ పంచాయతీల్లో 8న ఫైబర్ నెట్ను ప్రారంభించనున్న సీఎం. మహిళా మిత్ర చిల్లపల్లి జాతీయ పంచాయతీ అవార్డులో రెండో ర్యాంక్. 11న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ప్రదానం. అమ్మ కడుపు నుంచే అందమైన జ్ఞాపకాలు. గర్భస్థ శిశువు హాహాభావాలు తెలిపే 5D ultrasound అందుబాటులోకి. జేబీ ఎక్స్ప్రెషన్ మానిటరింగ్ సాంకేతికత. బిడ్డ ఆరోగ్యంపైన ఖచ్చితమైన సమాచారం. గ్రూప్ 1 రద్దు కుదరదు, సుప్రీంకోర్టు. వార్తా పేపర్లో హెడ్లైన్స్. పోలీస్ అంటేనే భయపడాలి. హోంగార్డుల దినసరి భత్యాన్ని 921 నుంచి 1000కి పెంపు. వీక్లీ పరేడ్ అలవెన్స్ నెలకు 100 నుంచి 200కు పెంపు. ట్రాన్స్జెండర్లకు గౌరవప్రద జీవితాన్ని కల్పిస్తాం. డ్రగ్ కేసుల విచారణకు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు. హోంశాఖ విజయోత్సవ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. శుక్రవారం హైదరాబాద్లో హెచ్ఎండిఏ గ్రౌండ్లో జరిగిన హోంగార్డుల కార్యక్రమంలో నియామక పత్రాలు అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో డీజీపీ జితేందర్, ఇతర ఉన్నతాధికారులు. కాలిఫోర్నియాలో భూకంపం. దక్షిణ కొరియా అధ్యక్షుడి కొంపముంచిన సతీమణి బ్యాగు. తెలంగాణ తల్లి విగ్రహ నమూనా విడుదల. 9న సచివాలయంలో సీఎం ఆవిష్కరణ. రోల్ మోడల్గా కొత్త రెవెన్యూ చట్టం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఆర్ఓఆర్ బిల్లు ప్రవేశపెడతాం. ఏడాదిలో రికార్డు స్థాయిలో 4.68 లక్షల దరఖాస్తుల పరిష్కారం. రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 8న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కేసీఆర్ సమావేశం. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.